మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు సంతకాల గురించి తుమ్మలపెంట పంచాయతీ రామచంద్రపురం విలేజ్కి వచ్చావు. నువ్వు ఎట్టొచ్చావు? మా కావ్య కృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే గారు వేసిన రోడ్డు మీద వచ్చావు. గత పది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసావు, గెలిచావు, జనాలు నిన్ను ఎన్నుకున్నారు, ఏదో చేస్తావని రోడ్డు వేయలేకపోయావు. ఇది అదే రోడ్డు మీద వచ్చి సంతకోసం సంతకాల కోసం మా తుమ్మలపెంట పంచాయతీకి వచ్చి సంతకాలు తీసుకొని పోతావు. ఇంతకుముందు రోడ్డు బాగాలేనప్పుడు ఏ రూట్లో వచ్చావు నువ్వు? ఇటు ముంగమూరు జడగోలు రూట్ మీద, ఇటు చెన్నాబాల రూట్ మీద వచ్చావు. ఈరోజు మా ఎమ్మెల్యే వేసిన రోడ్డు మీదకి ఎట్టొచ్చావు నువ్వు? కోటి సంతకాల కోసం ఏ టౌన్లో పెట్టించుకోకూడదా? నీకు లేరా? రామచంద్రపురం మా ఎమ్మెల్యే గారు వేసిన రోడ్డు మీదకి వచ్చి నువ్వు కోటి సంతకాల కోసం వస్తా? కొంచెం కొంచెం ఉండాలా? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పోటీ చేసావు, ఏం చేసావని, ఏ అభివృద్ధి చేసావని కోటి సంతకాలకు వస్తున్నావు? ఏం చేసావు చెప్పు, ఒకటి చెప్పు. నువ్వు నీ ఇంటి ముందు రోడ్డు వేసుకోలేకపోయావు. ఇక్కడ ఎన్ని విలేజ్లు ఉన్నాయా, రోడ్డు వేయలేకపోయావు. ఈ రోజుకి వచ్చి మేము వేసిన రోడ్డు మీద మేము వేసిన రోడ్డు మీదకి వచ్చి కోటి సంతకాలు అని చెప్పి మా విలేజ్కి వచ్చి సంతకాలు స్వీకరిస్తా? పది సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచి చేసి నువ్వే అభివృద్ధి చేసావని కావాలని? కనీసం నీ ప్రోటోకాల్ చూసుకో, నీ ప్రోటోకాల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకో. నీ పంచ తుమ్మలపేట పంచాయతీకి వచ్చి నీ ప్రోటోకాల్ కరెక్ట్గా ఉందా? సర్పంచ్ లేడు, నువ్వే లెక్కలో వచ్చావు మేము వేసిన రోడ్డు మీద? గత పది సంవత్సరాల నుంచి నేనేస్తాను నేనేస్తానని చెప్పి, అంతకుముందేమో గవర్నమెంట్ మంద కాదు, మన చేతుల్లో లేదని చెప్తివి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తుంది, గెలిచి ఏం చేసావా? ఒక్క పని చేసావా? మా పంచాయతీలో కానీ మా విలేజ్లో కానీ ఎడని ఒక్క పని చేసా చూపి. ఈ రోజుకి వచ్చి కోటి సంతకాల కోసం వస్తున్నాను. కొంచెం కొంచెం ఉండాలా మాజీ ఎమ్మెల్యే గారు, ఆలోచించుకొని ఏదైనా పని చేయండి. అది.